హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ అక్షయపాత్ర. అనుద్యూతంలో కూడా ఓడిపోయాక అన్నమాట ప్రకారం పాండవులు రాజభోగాలన్నీ విడిచిపెట్టారు. నారచీరలు, కృష్ణాజినము ధరించారు. కందమూల ఫలాలు తింటూ 12 ఏళ్లు అరణ్యవాసము, ఒక ఏడాది అజ్ఞాతవాసము చేయడానికి సంసిద్ధులయ్యారు. ముఖాన్ని వస్త్రంతో కప్పుకుని పాండవాగ్రజుడు తరలిపోయాడు. ఇనుప దండాల్లా భయంకరంగా ఉన్న బాహువులు రెండు పెద్దవిగా చాచి భీమసేనుడు బయలుదేరాడు. ఇసుక చల్లుతూ అర్జునుడు అన్నను అనుసరించాడు. ధూళి ధూసర శరీరుడై వెళ్తున్న నకులుణ్ణి సహదేవుడు తల వంచుకుని అనుసరించాడు. జుత్తు విరబోసుకుని రోదిస్తూ ద్రౌపది వెళ్ళింది. అలా వెళ్తున్న వాళ్ళను చూసి, ఏమున్నా ఏం లేకపోయినా ఈ పరమదుష్టుడు దుర్యోధనుడి రాజ్యంలో మాత్రం మనం ఉండలేం. అసలు వాడే దుర్మార్గుడు. పైగా వాడికి జర వ్యాధి మృత్యువుల్లాగా కర్ణుడు, సైంధవుడు, శకుని తోడయ్యారు. ఇటువంటి పుణ్యపురుషుడు రాజ్యం చేస్తుంటే ఇక ఈ దేశంలో ధర్మం ఏం నిలుస్తుంది కనుక పదండి, మనం కూడా పాండవులతో వెళ్ళి వాళ్ళెక్కడుంటే అక్కడుందాం అని ఆక్రోశిస్తూ పౌరులంతా పాండవుల వెంట పరిగెత్తారు. నాయనలారా, సవతి సోదరుల కపటం వల్ల సర్వము పోగొట్టుకున్నాం. కందమూలాలు తింటూ అరణ్యవాసం చేయబోతున్నాం. మాతో పాటు మీరు కూడా కష్టపడటం ఎందుకు? మా మీద అనుగ్రహం ఉంచి వెనక్కి వెళ్ళిపోండి అని పాండవులు బ్రతిమాలారు. ధర్మరాజా, నీవున్న అరణ్యమే మాకు శరణ్యం. ఆశ్రయించిన వాళ్ళు శత్రువులైనా విడిచిపెట్టకూడదంటారు. అలాంటప్పుడు నీ మీద భక్తి కలిగి నిన్ను ఆశ్రయించిన మమ్మల్ని విడిచిపెట్టడం మీకు భావ్యమా అని ఒక వృద్ధ బ్రాహ్మణుడు ప్రశ్నించాడు. ఏం చేయాలో పాలుపోక ధర్మరాజు విచారగ్రస్తుడయ్యాడు. అప్పుడే శౌనక మహాముని అక్కడికొచ్చాడు. మహాత్మా, అతిథులను అభ్యాగతులను అర్చించటం గృహస్థులకు ధర్మమని మీకు తెలుసు కదా. అలాంటిది ఆశ్రయించి వచ్చిన వీరిని ఎలా ఉపేక్షించను అని ధర్మరాజు సంశయం వెల్లడించాడు. నాయనా, తపస్సు వల్ల సాధించరానిదేదీ లేదు. అందుచేత నువ్వు నియమవంతుడవై తపస్సు చేసి నీ మనోరథం సఫలం చేసుకో అని శౌనకుడు ధర్మరాజుకు తగిన సందేశమిచ్చి ప్రయాణమయ్యాడు. శౌనక మహాముని చెప్పినట్లు తపస్సు చేయాలి. కానీ ఎవరినుద్దేశించి తపస్సు చేయాలి? ఇంకో ధర్మ సందేహం వచ్చింది ధర్మరాజుకు. వెంటనే ధౌమ్యుల వారికి ఈ సంగతి చెప్పాడు. ధౌమ్యుడు చాలాసేపు ఆలోచించి, ధర్మరాజా, పూర్వం భూతజలమంతా ఆహారం కోసం పరితపించింది. ఆ ఆర్తనాదాలు విని కమల బాంధవుడు కరుణతో కరిగిపోయాడు. ఉత్తరాయణంలో ప్రవేశించి ఉర్వీ రసాన్ని గ్రహించాడు. దక్షిణాయనంలో ప్రవేశించి పర్జన్యుడై ఓషధులు సంగ్రహించాడు. రాత్రి వేళల్లో చంద్రకిరణాల్లో ఉన్న అమృతంతో ఆ ఓషధులను తడుపుతూ అభివృద్ధిపరిచాడు. వాటిల్లోంచి అన్నం పుట్టి ప్రజా సంరక్షణ జరిగింది. అందుకే అన్నం ఆదిత్యమయమంటారు. పూర్వం రాజర్షులందరూ సూర్యభగవానుని ప్రార్థించి అన్నం సంపాదించి ప్రజలందరినీ ఆపదల పాలు కాకుండా కాపాడారు. పాండవాగ్రజ, ఆదిత్యుడు లోకానికి ఆధారమైనవాడు. త్రిమూర్తుల స్వరూపాలు అతనిలో ఉన్నాయి. ముల్లోకాలు అతని కనుసన్నల్లో సుఖంగా జీవిస్తున్నాయి. అతడు అంధకారాన్ని మింగి లోకానికి వెలుగును అందించే ప్రత్యక్ష దైవం. కనుక నువ్వు కూడా ఆ కరుణామయుణ్ణి భజించి అతని అనుగ్రహం సంపాదించు అని ధౌమ్యుడు కర్తవ్యం బోధించాడు. ధర్మరాజు ధౌమ్యుడు ఉపదేశించిన మంత్రాలను భక్తితో గ్రహించి తపస్సు చేశాడు. అతని జపానికి మెచ్చి తపనుడు ప్రత్యక్షమయ్యాడు. పాండునందన, ఇదిగో ఈ తామ్రపాత్ర గ్రహించు. ఈ 12 సంవత్సరాలు నీ వంటింట్లో ద్రుపదకుమారి వండిన కందమూలాలన్నీ అక్షయములైన 4 రకాల ఆహార పదార్థాలు అవుతాయి అని సూర్యభగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ధర్మరాజు అపరిమిత ఆనందంతో ఆ పాత్రను తీసుకుని పర్ణశాలకు తిరిగి వచ్చాడు. అప్పటినుంచి అక్షయ పాత్ర వల్ల ద్రౌపదీదేవి అడిగిన వారికి లేదనకుండా భోజనాలతో సంతృప్తులను చేస్తూ ఉండేది.